అనంతపురం జిల్లాలో పాఠశాల విద్యార్థులకు ఉచిత కంటి అద్దాలను పంపిణీ చేశారు మంత్రి Satyakumar Yadav. Singanamala M L A Bandaru Sravani A P model స్కూల్లో నిర్వహించిన పాఠశాల విద్యార్థులకు ఉచిత కంటి అద్దాల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. నేషనల్ కంట్రోల్ విజువల్ ఇంపేర్ కింద విద్యార్థిని విద్యార్థులకు కంటి పరీక్షలు చేసి అవసరమైన వారికి ఉచితంగా కంటి అద్దాలు ఇవ్వనున్నట్లు తెలిపారు. కంటి అద్దాలతో సరి సరిపోకపోతే అవసరమైన వారికి ఆపరేషన్లు కూడా ఉచితంగా చేయిస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల మందికి కంటి పరీక్షలు నిర్వహించగా అందులో తొంభై వేల మందికి ఉచితంగా కంటి అద్దాలు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. అనంతపురం జిల్లాలో మూడు వేల మందికి కంటి అద్దాలు ఇచ్చామన్నారు.
పరీక్షలు నిర్వహించి National Programme for Control of Blindness and Visual Impairment కింద వారికి ఉన్న సమస్యను గుర్తించి తగు విధంగా కంటి అద్దాలు, ఉచిత కంటి అద్దాల పంపిణీ కానీ, లేదా ఏదైనా రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ ఉంటే దానికి సంబంధించిన సర్జరీ కానీ చేసే దిశగా పరీక్షలు నిర్వహించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కంటి చూపులు ఇబ్బందులు ఉంటున్నాయి అని గుర్తించబడిన ఇరవై లక్షల మంది విద్యార్థులకి పరీక్షలు నిర్వహించడం జరిగింది. దాంట్లో తొంభై వేల మంది విద్యార్థులకి కంటి అద్దాలు అవసరం ఉందని, ఇతరత్ర చిన్న చిన్న కంటికి సంబంధించిన ఇబ్బందులు ఉన్నాయని గుర్తించడం జరిగింది. తొంభై వేల మందికి ఇవాళ ఉచితంగా ప్రభుత్వ పాఠశాలల్లో పాఠశాలలకి వెళ్ళి ఉచితంగా కంటి అద్దాల పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అనంతపురం జిల్లాలో కూడా మూడు వేల మంది ఈ విధంగా విద్యార్థులు గుర్తించబడ్డారు. ఇవాళ గార్ల సింగనమల నియోజకవర్గం గార్లదిన్నెలో మోడల్ స్కూల్లో తొంభై ఎనిమిది విద్యార్థులకి ఇవాళ ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. మీద ఉచిత పరీక్షలు నిర్వహించి.
పాఠశాల విద్యార్థుల్లో కంటి సమస్యలు ఎక్కువగా అవుతున్నాయని ఎమ్మెల్యే బండారు శ్రావణి అన్నారు. వారందరికీ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించినట్లు తెలిపారు. నేటి సమాజంలో పిల్లలు ఎక్కువ శాతం ఫోన్లకు అలవాటు పడుతున్నారని, దానివల్ల కంటి సమస్యలు ఎక్కువగా అవుతున్నాయని అభిప్రాయపడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల్లో నెలకొన్న కంటి సమస్యలను పరిష్కరిస్తూ అవసరమైన వారికి కంటి అద్దాలు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు.
గార్లదిన్నె మండలంలో ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులకు కంటి అద్దాల ఉచిత పంపిణీని కార్యక్రమానికి ఈరోజు మనము నాంది పోసాము. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేంద్ర కేంద్ర సహాయంతో ఈరోజు రాష్ట్రంలో విద్యార్థులకు ఏదైతే ఆరు నెలలకు ఒకసారి మనము పిల్లలకు కంటి స్క్రీనింగ్ కానీ కంటికి సంబంధించిన ఇబ్బందులు ఏమైనా పిల్లలకు ఉన్నాయా అని ఒక సిస్టమ్ ద్వారా మనము వాళ్ళకి పరిశీలించి ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో పిల్లలందరికీ కూడా ఈ కంటి అద్దాలను మనము పంపిణీ చేసే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలంలో ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులకు కంటి అద్దాల ఉచిత పంపిణీని కార్యక్రమానికి ఈరోజు మనము నాంది పోసాము. రాష్ట్ర